యువకులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఎన్నికల సమయం కాబట్టి మరి అనేక రకాలైనటువంటి బూటకపు మాటలతో దిగుతున్నారు, నాలుగైదు కండువాలు మెడలో వేసుకొని. మరి అవి నమ్మశక్యమా కాదా? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూశారు, ఇవే జెండాలు ఇవే కండువాలు కప్పుకొని వచ్చి మాయమాటలు చెప్పి మోసం చేసినటువంటి తీరు మీరు చూశారు. కాబట్టి దయచేసి మరొక్కసారి ఆ మాయమాటల్లో పడొద్దని చెప్పి అని చెప్పి ఈ గ్రామ ప్రజలందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే జగనన్న మాట ఇచ్చాడు అంటే చేసి తీరుతాడంతే అనే విషయం కూడా గడిచిన నాలుగున్నర ఏళ్ళు మీకు అందరికీ అనుభవపూర్వకంగా తెలిసింది. ఆయన ఏదైతే గత ఎన్నికల్లో చెప్పారో వాటన్నింటిని కూడా నూటికి నూరు శాతం నెరవేర్చుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ జిల్లాలోనే కాదు, ఈ దేశంలోనే ఎవరు లేరు అనేది స్పష్టంగా తెలుస్తోంది. జగనన్న ఏదైతే మాట ఇచ్చారో అది చెప్తారు, చేస్తారు అంతే. ఇవాటికి మరి జగనన్న ఏదైతే నాలుగున్నర ఏళ్లలో నేను చేసినటువంటి పరిపాలన వలన మీకు మంచి జరిగింది అంటే మరొక్కసారి నన్ను, నా ఎమ్మెల్యే అభ్యర్థుల్ని, ఎంపీ అభ్యర్థుల్ని ఆశీర్వదించమని మాత్రమే కోరుతున్నారు. అనవసరమైనటువంటి లేనిపోని బూటకపు మాటలు ఏమీ చెప్పట్లేదు. మరి అబద్ధాలు చెప్పి ఈ నాలుగు రోజులు మాయ చేసేటటువంటి మనుషులు కావాలా? నీతిగా నిజాయితీగా నడుస్తూ ఏ ఒక్క రూపాయి అవినీతి లేకుండా నేరుగా ప్రజలకు అందించేటటువంటి జగనన్న, గణేష్ అన్న కావాలా అనేది ఆలోచించమని చెప్పి కోరుతూ, అలాగే స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే వాటిని దృష్టిలో పెట్టుకోవద్దు. ఎందుకంటే జగనన్న పార్టీలు చూడలేదు, కులం చూడలేదు, మతం చూడలేదు, ఓటు వేశారా వేయలేదా అనేది చూడలేదు. అందరికీ సంక్షేమం అందించారు కాబట్టి అదే దృష్టితో జగనన్నను చూసే దృష్టితోనే గణేశానికి మంచి మెజారిటీ ఇవ్వాలని చెప్పి అని చెప్పి కోరి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు అందరూ గుర్తుంచుకోండి అమ్మా. మే పదమూడో తారీఖుని మన అత్యధికంగా మన ఓట్లన్నీ గణేష్ గారికి వేసి మన సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని, మన నియోజకవర్గంలో శాసనసభ్యులు మన పెట్ల ఉమాశంకర్ గణేష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మనం మంత్రిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన గ్రామ ప్రజల తరపుని ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ మాట్లాడుతుండగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని తెలియజేసుకుంటూ జై గణేష్ గారు, జై గణేష్ గారు.